Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని చాలామంది మన పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే మార్చి 6వ తారీఖున వచ్చేసి అంటే ఈ రోజున వచ్చేసి సీతక్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులకు ఎవరైతే ఉన్నారో గతంలో 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు విడుదల చేస్తామని గతంలో అయితే మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు కదా. సో అదే ప్రకారంగా వచ్చేసి మనకైతే మార్చి నెలకు సంబంధించిన లేదా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించిన డబ్బులు వస్తున్నాయని చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన పెన్షన్దారుల కోసం మన ఛానల్లో నేనైతే ఒక వీడియో రూపంలో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మనకైతే ఈ రోజున మార్చి 6వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారు మనకి కొత్త పథకం, ఎప్పుడు వస్తాం మనకి 4016 రూపాయలని దాదాపు సంవత్సరం కాలం నుంచి మన తెలంగాణలో అందరైతే ఎదురైతే చూస్తున్నారండి. సో ఎదురు చూసినట్టుగానే మనకి ఇప్పుడు ఫిబ్రవరి నెల అయిపోయిన తర్వాత మార్చి నెల నుంచి మాత్రం డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో 2,72,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. ఈ పెన్షన్దారులు అందరి కోసం వచ్చేసి గతంలో వికలాంగులకి 6,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, 6,000 రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి అలాగే వికలాంగుల సోదరులు కాకుండా మనకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే మార్చి నెలలో సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో ఈ పెన్షన్లో వచ్చేసి మనకైతే ముందుగా వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో ముందుగా వచ్చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకు వచ్చిన తర్వాత వికలాంగుల సోదరులకు కూడా మనకి 6016 రూపాయలు విడుదల చేయడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే మార్చి 6వ తారీఖున కొంతమందికి అయితే పెన్షన్ డబ్బులు పడి ఉంటాయి. కాబట్టి మీకు గతంలో చెప్పిన విధంగా వచ్చిందా లేదంటే గత ప్రభుత్వం ప్రారంభించిన విధంగా వచ్చిందా అనే విషయాలు వచ్చేసి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే కొన్ని చోట్ల వచ్చేసి 4016 రూపాయలు విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మీకు కూడా వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా పొందవచ్చు.